నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు మానవ అక్రమ రవాణా పెరిగిపోతూ ఉంది. అలాగే కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కొంతమంది ట్రావెల్ ఏజెంట్లను కానీ లేకపోతే వాళ్ళకు తెలిసిన వారిని వాళ్ళ దేశస్తులని చెప్పేసి గుడ్డిగా నమ్మి అయితే వేల దినార్లు వందల దినార్లు ఖర్చు పెట్టి అయితే కువైట్కు వస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో మానవ అక్రమ రవాణా మరియు ఫోర్జరీ కేసులలో ముగ్గురు బంగ్లాదేశ్ జాతీయులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అరెస్ట్ చేసింది. వివరాలేకి వెళితే Kuwait General Department of Residency ద్వారా మానవ అక్రమ రవాణా కార్యకలాపాలలో పాల్గొన్న ఇద్దరు బంగ్లాదేశ్ వ్యక్తులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అరెస్టు చేసినట్లు ప్రకటించింది. అలాగే ప్రభుత్వ ఆన్లైన్ చెల్లింపు వ్యవస్థ స్టాంపులను నకిలీ చేసినందుకు మరొక బంగ్లాదేశ్ వ్యక్తిని అరెస్టు చేసింది. అలాగే వీరు కువైట్లోకి ప్రతి లావాదేవీకి పదిహేడు వందల దినార్ల నుంచి పంతొమ్మిది వందల దినార్ల మధ్య డబ్బులు తీసుకొని ప్రవాస కార్మికులను తీసుకువస్తూ ఉన్నట్లు అధికారుల యొక్క విచారణ మరియు దర్యాప్తులో తేలింది. వీళ్ళు అన్ని రకాల మోసాలకు పాల్పడుతూ ఉన్నారని చెప్పి ఫోర్జరీ మరియు నకిలీ స్టాంపులు తయారు చేస్తూ ఉన్నారు. అలాగే రహస్య వనరుల నుంచి వచ్చిన సమాచారం మేరకు కూడా మూడో వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా వీరు చాలా మంది ప్రవాసులను మోసం చేశారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. మాకు సమాచారం అందిన వెంటనే వీళ్లపైన ప్రత్యేక నిఘా ఉంచి అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి వీసాల కోసం వందల దినార్లు ఇస్తూ ఉన్నప్పుడు దయచేసి ఆలోచించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.